నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా స్వప్న మేడం గారు.
గురుగారు, మనం అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ గురించి మాట్లాడుకుందాం గురుగారు. ఆయన చూస్తే కనుక ఆయన పాలన ఒక నియంతలాగా అనిపిస్తూ ఉంది. చాలా దేశాలకి వ్యతిరేకమైన నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తున్నారు. మనం చూస్తే కనుక ఒక వెనెన్సులా నగరానికి చెందిన అధ్యక్షుడిని కూడా ఆయన మాయం చేస్తారు. సో ఇట్లాంటివి చూస్తూ ఉంటే మనకి అసలు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అమెరికా అనే వాటికి చాలా మందికి కుతూహలంగా ఉంటుంది, చాలా మంది తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. అక్కడికి వాళ్ళ పిల్లల్ని పంపించి చదివించాలి, సెటిల్ అయ్యేలా చేయాలి అనుకుంటూ ఉంటారు. సో అలాంటి నేపథ్యంలో అతన్ని తీసుకుంటున్న డెసిషన్స్ అయితే అందరికీ చాలా భయాందోళనని గురి చేస్తున్నాయని మనం చెప్పచ్చు. ఒక్కసారి అసలు ట్రంప్ ఆయన ప్రవర్తన వల్ల అంటే ఏంటి, ఆయన జ్యోతిష్యం అనేది ఎట్లా ఉందంటారు, ఆయన ఎందుకు అలాంటి ప్రవర్తన చేస్తూ ఉన్నారు, ఒకసారి తెలియజేస్తారా?
ట్రంప్ అంటే ఎవరనుకుంటున్నారమ్మా? ఆయన గొప్ప మానవతావాది. నెపోలియన్ బోనాపార్టీ, హిట్లర్, వీళ్ళని హిట్లర్లు అనాలా, వీళ్ళని ఏమనాలా, వీళ్ళని నియంతలు అనాలా? ట్రంప్ నియంత కాదు. ట్రంప్ డెమోక్రటిక్ పార్టీకి కమలా హ్యారిస్ ఇచ్చేసినప్పుడు ఎందుకు అమెరికన్ ప్రజలు వెయ్యలేదు? మీకు డెమోక్రసీ గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు కమలా హ్యారిస్ ఇండియన్ బ్రీడ్, ఆమె అక్కడున్న ఎన్ఆర్ఐలు ఎందుకు వేయలేదు? I'm directly questioning the entire NRIs who settled in America. Kamala Harris గారు సాంప్రదాయబద్ధమైన చీర కట్టుకుంటుంది. ఆమె ఆఫీస్ ఓపెనింగ్ కూడా ఆమె చక్కగా హిందూ పూజలతో చేసింది. ఏం ఆమె మంచి నెంబర్ 1 లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పేసి మరి అందరికీ తెలుసు కదా, ఎందుకు గెలిపించలేదు? ఎందుకనంటే అమెరికాకి ట్రంప్ అమెరికా వరకు మాత్రమే పరిమితం. ఇప్పుడు మీ ఇల్లు బాగుండాలని చూసుకుంటారా లేకపోతే పక్కింటి ఇల్లు బాగుండాలని చూస్తున్నారా? ఈ ప్రజలంతా చెప్పమనండి ఫస్ట్. పక్కింటోడు కూడా కారు కొనాలని ఎవడన్నా ఆలోచిస్తాడా? మన ఇల్లు, నా పెళ్ళం మంచి చీర కొనుక్కోవాలా, నేను మంచి కారులో పెట్టుకోవాలా, నేను బాగుండాలా అని కోరుకుంటాడు ఎవడైనా.
అంతే.
నరేంద్ర మోడీ గారైనా అంతే, మన దేశం బాగుండాలా అని చూస్తారు. ట్రంప్ వాడి దేశం బాగుండాలా అని చూస్తున్నాడు. వాడు ఎంప్లాయ్మెంట్ బయట వాళ్ళకి ఇవ్వడు, ఉన్న వాళ్ళందరినీ పీకి పడేస్తున్నాడు. ఒక స్టూడెంట్స్ చదువుకోవడానికి వెళ్తారా లేకపోతే దేనికి వెళ్తారమ్మా స్టూడెంట్స్?
చదువు.
చదువుకోవడానికి. వర్క్ పర్మిట్తో పనేంటి? నీకు అంత కెపాసిటీ ఉంది కాబట్టే నువ్వు వెళ్తున్నావు. అటువంటిప్పుడు అంత పేమెంట్ని బేర్ చేయి. ఈ బుద్ధి లేని బ్యాంకులు, ఈ బ్యాంకులు లోన్లు ఇవ్వడం వల్లే కదా ఇప్పుడు ఒక్కొక్కడు విల్లా కడుతున్నాడమ్మా. విల్లా ఎంత? 4 కోట్లు, 8 కోట్లు. ఇక్కడ బాబుగారు సొమ్మ అది. బ్యాంక్ వాడు లోన్ ఇస్తున్నాడు. లోన్ ఇస్తే వీడు కొన్ని 2 ఇన్స్టాల్మెంట్లు కడుతున్నాడు. కట్టేసి లోన్ 20 సంవత్సరాలు పెడుతున్నాడు. వెహికల్స్ కొంటున్నాడు ఒక్కొక్కడు 4 కోట్లు, 5 కోట్లు పెట్టి. వీళ్ళ బాబుగారు సొమ్మ, బ్యాంకు లోను, పేద ప్రజల డబ్బది.
పేద ప్రజల డబ్బుని వాళ్ళు లోన్ కింద ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? పేదవాడు వచ్చి అడుక్కుంటున్నాడు అనుకోండి, ఇక్కడ జూబ్లీహిల్స్ దగ్గర చెక్ పోస్ట్ దగ్గర పేదవాడు వచ్చి ఇలా తుడుస్తూ రూపాయి ఇవ్వండి అమ్మా అని అడిగితే హే పా, హే పా అంటారు వీళ్ళు. 10 రూపాయలు ఇవ్వడానికి చచ్చిపోతారు. వాళ్ళ డబ్బుతో మీకు వచ్చినాయి లోన్స్. అది మేము డబ్బున్న ధనవంతుడు ధనమదాంధులు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒక పూర్వాడు ట్యాక్స్ కడుతుంటే నీకు వస్తున్నాయి, ఇవ లోన్లు వస్తున్నాయి, లోన్లు వచ్చి నీకు ఇస్తున్నారు. నువ్వు పేదవాడిని అసహించుకొని నువ్వు పేదవాడిని తొక్కేయాలని చూసి పేదవాడిని ఇచ్చేస్తున్నావు. నీకెందుకు అమెరికా? ఏ ఇండియన్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ టెక్నాలజీస్ లేవా? ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్ IIM లేవా? IIT లేవా? ఇక్కడ నీకు చదివించే దమ్ము లేక నీ పిల్లలు నీ మాట వినరు కాబట్టి నువ్వు ఫారిన్ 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 పనికి మాలిన వాళ్ళందరూ కూడా వీడియోలకు వచ్చి ఫారిన్ ఇలా వెళ్ళాలా, ఫారిన్కి మేము కన్సల్టెన్సీ అని చెప్తే కన్సల్టెన్సీ ఇస్తుంటే ఆ గాడిదలు చెప్పేటటువంటి విని మీరంతా ఫారిన్ కంట్రీస్ పంపుతున్నారు. ఏ బడైనా ఇండియాలో కంపీట్ చేయి, ఐఐటి రాయ్ అంటున్నారా? లేదు. ఒక్క నారాయణ, శ్రీ చైతన్య, ఆకాష్, ఐఐటి ఇలాంటి కొంతమంది ఉన్నారు మహానుభావులు డబ్బులు తీసుకున్నా వాళ్ళని పోషిస్తున్నారు మన పేరెంట్స్ లక్షల్లో కట్టి. ఎస్, వాళ్ళని డబ్బులు పోయినా పర్లేదు వాళ్ళ పిల్లలు సుఖపడాలంటున్నారు. ప్రతి ఒక్క నారాయణ శ్రీ చైతన్య పేరెంట్కి, ప్రతి ఒక్క ఐఐటి ఫిడ్జ్కి, ఆకాష్ పేరెంట్స్కి అందరికీ సన్మానం పెట్టాలి మనం ఇక్కడ తీసుకొచ్చి. ఎందుకంటే 10 రూపాయల కోర్సుకి 1,00,000 10 లక్షలు కడుతున్నారు వాళ్ళు. వీళ్ళు ఒక టైప్ మహానుభావులు, అట్లీస్ట్ కోచింగ్ ఇస్తున్నారు, అట్లీస్ట్ వీళ్ళు కంపీట్ చేయడానికన్నా ఇస్తున్నారు. సో ట్రంప్ తీసుకునేటటువంటి విధానాలు ఎలా ఉంటాయంటే ధనవంతుడు అంతేనమ్మా. అగ్రరాజ్యమని అమెరికాకి ఎవడు పెట్టాడమ్మా పేరు? వాడికి వాడే డిక్లేర్ చేసుకున్నాడా? ట్రంప్ ఒక నిస్సహాయుడమ్మా, పాపం అమాయకుడు ట్రంప్. ఎందుకంటే నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అంటే ఒక్కడన్నా ఇస్తున్నాడా? అదే మన గురుగారు Prabhat Ranjan Sarkar PROUT theory, progressive utilization theory ఇచ్చారు. ఆ థియరీని పట్టుకొని సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ టెక్సాస్లో డాక్టర్ రవి బాత్రా 1993లో మన గురువు గారు ఇచ్చిన ఫిలాసఫీని జస్ట్ ఆయన ఏం డెవలప్ ఏం చేయలే, గురువు గారు ఇచ్చిన దాన్ని ప్రజెంట్ చేస్తే నోబెల్ ప్రైజ్ కమిటీకి నోబెల్ ప్రైజ్ వచ్చింది ఎకనామిక్స్లో. 3 ప్రైజులు ఇచ్చారు. ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చిన concept of microbiota in science అని ఇస్తే Higgs, scientist Higgs, Stephen Hawking తను గాడ్ పార్టికల్ అని పేరు పెట్టి, ఆ తర్వాత సర్ ఆర్థర్ ఎడింగ్టన్, వీళ్ళంతా నోబెల్ ప్రైజులు తెచ్చుకోలేదా గురువు గారు ఇచ్చిన ఫిలాసఫీతో? ఏ నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ విధానం ఇచ్చినప్పుడు భారతదేశం పడుకుందా? నరేంద్ర మోడీ గారు కనీసం 2020లో అయినా NEP education policy అని చెప్పి ఇప్పుడన్నా ఇంప్లిమెంట్ చేశారు. ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చింది 50స్లోనే మనకి రొమానియన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసుకొని రొమానియన్ గవర్నమెంట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అందువలన మనం ఎంతసేపు అమెరికా వెళ్ళిపోవాలా, అమెరికాలో డబ్బులు సంపాదించాలా, డాలర్లు కావాలా. అమెరికా
యాక్చువల్గా వీసాలు కూడా మనకి కోవిడ్ తర్వాత చూసుకుంటే ఒక 2 ఇయర్స్ పాటు ఏమో విపరీతంగా వీసాలు వచ్చేలాగా చేస్తారు. సో వాళ్ళకి ఏంటంటే ట్యాక్స్ ఎసెప్షన్స్ కానీ వాళ్ళకి కొంచెం పేమెంట్స్ వస్తాయి, గవర్నమెంట్కి ట్యాక్సెస్ వస్తాయి అన్న ఇదితో కూడా అలా ఇచ్చుంటారు. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం ఫుల్ స్ట్రక్ చేసేసారు కదా గురుగారు. అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయారు. సో వాళ్ళకి ఇటు రిటర్న్ వచ్చే పరిస్థితి కాదు, అక్కడ సెటిల్ అవ్వటానికి పరిస్థితి కాదు. సో ఫుల్ చాలా మంది విద్యార్థులు అయితే కనుక అన్యాయం అయిపోయారని చెప్పొచ్చు కదా.
ఏం అన్యాయం అవలా, వీళ్ళందరికీ తెలిసే వెళ్ళారు. వీళ్ళ పేరెంట్స్ అంతా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఫుల్ డబ్బులు ఉన్నాయి. ఇండియాలో సౌత్ ఇండియా నుంచే బాగా వెళ్తాయి. ఒక్కొక్కళ్ళ దగ్గర పెద్ద పెద్ద మూటలు ఉన్నాయి డబ్బులు. కాబట్టి బీరువాల్లో డబ్బులు తీసి పంపుతారు.
చాలా మంది లోన్స్ తీసి పంపించిన వాళ్ళే ఉంటారు గురుగారు, సొంత డబ్బుల కన్నా.
ఎవరు పంపమన్నారు? That is my first question. Who asked you to? అంటే గవర్నమెంట్ పాలసీస్ని మార్చమని నాకు కామెంట్లు పెడుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి చెప్పండి, అయితే చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి. గవర్నమెంట్ ఎప్పుడు ప్రతిదానికి గవర్నమెంట్ని బ్లేమ్ చేయకూడదు. వాళ్ళు వెళ్ళమని చెప్తున్నారా? నీ అంతకు నువ్వు కెలుక్కొని స్టూడెంట్ నీ ఇంట్లో వాడిని నువ్వు పంపుతున్నావు. ట్రంప్ ఆ దేశ విధానాలు ఉంటాయి. అసలు మొట్టమొదట external ministry of external affairs మీద కేసు వేయాల. చిన్న తేడా ఉంటేనే, చిన్న పాస్పోర్ట్లో చిన్న ఫుల్ స్టాప్ లేకపోతే పాస్పోర్ట్ ఆపేస్తున్నారు. పాస్పోర్ట్ వాళ్ళందరి మీద ఎక్స్టర్నల్ అఫైర్స్ మీద నీకు ఆల్టర్నేటివ్ సబ్మిట్ చేయమని చెప్పాలా. ఇప్పుడు ఒక పేరులో ఫుల్ ఫార్మ్ లేకపోయినా, హాఫ్ ఫార్మ్లో ఉన్నా, కామా లేకపోయినా, ఫుల్ స్టాప్ పెట్టకపోయినా మీకు రిజెక్ట్ చేసేస్తున్నారు వాళ్ళు. ఆ డాక్యుమెంట్ పెట్టరండి అని ఆధార్ కార్డు వాళ్ళు కానీ, ఈ పాస్పోర్ట్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కానీ రిజెక్ట్ చేస్తున్నారు. వీళ్ళ మీద కేసులు వేయరు. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మీద కేసు వేయాలా? ఎవడో వేయట్లేదు ఇండియన్ ఎవడు కూడా. ఏదో మనం చేసేసుకోవాలా ఆదా ఇట్లా చేస్తున్నారు. So this is wrong. అందువలన ట్రంప్ ఎప్పుడు కరెక్టే, ఆయన నియంత కాదు, గొప్ప మానవతావాది. ఆయన దేశం కోసం ఆయన చేస్తున్నాడు.
ఓకే.
అక్కడ బయట దేశాల నుంచి డబ్బు రావాలని కోరుకుంటున్నాడు, ఇస్తున్నాడు కదా, రండి అంటున్నాడు. చదువుకోండి, చదువుకొని దొబేయండి అంతే, చదువుకొని వెళ్ళిపోండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం జాబులు అడగొద్దు అంటున్నాడు.
ఓకే.
జాబులు అనేటటువంటిది అమెరికా నుంచి డబ్బు వెనక్కి వెళ్ళొద్దు. ఏం నెప్ప అమెరికాలో ఉన్నటువంటి కంపెనీస్ వీసా పంపించే వాళ్ళు వాళ్ళకి బర్డెన్ ఎక్కువ, వాళ్ళకేస్తున్నాడు బర్డెన్. మీకేంటి? మీకు వీసా ఫ్రీగా వచ్చేది కాబట్టి ఇప్పుడు ఆగిపోయింది కాబట్టి నొప్పి వచ్చిందా? ఒక్కోడు కోటి రూపాయలు కట్టాలి అక్కడ కంపెనీ వాడు. ఎవరికైనా ఇండియన్ ప్రైవేట్ జాబ్ మీద వెళ్ళేటటువంటి వాడు H1B visa ఇలాంటి వాటిని వెళ్ళే వాళ్ళకి కోటి రూపాయలు కట్టాలి. సో కోటి రూపాయలు కట్టాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ కంపెనీలు వీసాలు రావట్లేదని ఇండియన్స్ బాధ. మాటికి ఏ దేశ అధ్యక్షుడినైనా సరే మాయం చేసేస్తాడు ట్రంప్. పుతిన్నే కాదమ్మా, రష్యా. ఇప్పుడు అమెరికాని మీరే అగ్రరాజ్యంగా పెట్టారు. అగ్రరాజ్యం చెప్పింది వినాలి. ఊళ్ళో ధనవంతుడు చెప్పిందే వింటారు.
అంతే.
ధనంలోనో బలంలోనో మేధస్సులోనో అది ఎవరైతే శ్రేష్ఠుడు ఉన్నాడో వాడు చెప్పిందట్టే ఫాలో అవ్వాలని భగవద్గీత కూడా చెప్తుంది. శ్రేష్ఠుడు చెప్పిందే ఇతరులు ఫాలో అవుతారు. ఇప్పుడు మొన్నటి వరకు ట్రంప్ ఫ్రెండు ఎవరు చేయమన్నారు? ట్రంప్ని ఎప్పుడూ నమ్మలేదు. నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నమ్మలేదు ఆయన్ని.
అందువల్ల this well is very dangerous అని కాషస్గా ఉండి డాలర్ వాల్యూని పడగొట్టి రూపీని ప్రతి చోట రూపీని ఎక్కడ వాడాలో రూపీని పైకి తీసుకొచ్చాడు, డాలర్ని వాడనివ్వలేదు.
అవును.
ఏ మోడీ గారికి ఉన్న విజన్కి మరి జాగ్రత్తగా చేయలేదా మోడీ గారు? ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టలేదా? సర్జికల్ స్ట్రైక్ ఇప్పుడు పుతిన్ ఏమన్నా మనకి ఇప్పుడు మిత్రదేశం అంతవరకే, వాళ్ళకి వాళ్ళకి కక్షలు ఉన్నాయి. యుక్రెయిన్ అండ్ రష్యా ఎందుకు గొడవలు జరిగినాయి? రష్యా కనుక చేయకపోతే అమెరికా లాగేసుకుందామని చూసింది ఉక్రెయిన్ని, అక్కడ బావులన్నీ లాగేసుకోవాలని చూసింది.
అవును. అవును.
కాబట్టి పుతిన్ ఇంటర్ఫియర్ అయ్యాడు. ఇలాంటి రాజకీయాలన్నీ ఉంటాయి. ఏం మనం చైనా వాళ్ళతో మనం పెట్టుకున్నాము, పెట్టుకుంటాం. ఏం మనం వెళ్ళట్లేదా? శత్రు దేశాలతో మనం వెళ్ళట్లేదా? ఇప్పుడు చైనాతో మనం లింకప్ చేసుకోవట్లేదా? ఈ రాజకీయ నాయకులకి ఎప్పుడు కూడా పర్మనెంట్ శత్రువులు, పర్మనెంట్ మిత్రత్వాలు ఉండవు. కాబట్టి అందరు కలిసి ట్రంప్ను అనాల్సిన పని లేదు. ట్రంప్ ముమ్మాటికి వాళ్ళ దేశానికి న్యాయమే చేస్తున్నాడు. భారతదేశానికి చేయకపోతే వాడు శత్రువు అయిపోతాడా? హిట్లర్ అయిపోతాడా? ఇతర దేశాలకు చేయట్లేదా? ఎవరినైనా మాయం చేసేస్తాడు. అగ్రరాజ్యము అంటేనే అది. కాబట్టి మిత్ర దేశాలలో ఇరాన్, ఇరాక్ వాళ్ళు, సద్దాం హుసేన్ లాంటి వాళ్ళు, ముషారఫ్ లాంటి వాళ్ళనే తొక్కిపెట్టి నార తీశాడు అమెరికా. ఏం పుతిన్ని మరి ఎందుకు సపోర్ట్ చేయలేదు? రష్యా మంచివాళ్ళు అని చెప్పినప్పుడు రష్యన్స్ని ఎందుకు మీరు అగ్రరాజ్యం కింద మీరు ఎందుకు గుర్తించలేదు? అందరూ ఎందుకు అమెరికాకి వెళ్ళాలి? Why are you not going to Moscow? Why are you not going to Russia? There are so many lands. Germany ఉంది, స్కాట్లాండ్ ఉంది, స్వీడన్ ఉంది. Why are you not going there? Why are you fond of USA? అంటే డబ్బుల కోసం, మీ డబ్బుల కోసం మీది డిమాండ్ అండ్ సప్లై. మీరు ఎగబడుతున్నారు కాబట్టి ఆవిడ రేటు పెంచుతున్నాడు Trump. Trump is always right, right, right అమ్మా.
ఓకే సార్, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.